హాయ్ ఫ్రెండ్స్, కాశీలోని రెండో రోజు ఈవినింగ్ సాయంత్రం గంగానది బోట్ షికార్కి వెళ్ళాము. అక్కడ బోటుకి ఒక్క మనిషికి 100 రూపాయలు తీసుకున్నారు. హరిశ్చంద్ర ఘాట్ దగ్గర నుంచి మనకు అన్ని ఘాటు దాకా అన్ని ఘాట్లు చూపిస్తూ మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి మనం ఎక్కడైతే ఎక్కామో అక్కడే ఆపుతారు. మేము మా నాన్న, మా బాబు, మా పాప, నేను ఎక్కాము. ఇది మేము ఎక్కిన బోటు. ఇది మేము ఎక్కిన బోటు. అవన్నీ బోట్లన్నీ ఆగున్నాయి. ఇప్పుడు గంగా హారతికి కూడా రెడీ చేస్తున్నారు, ఈవినింగ్ కాబట్టి. మేము ఎక్కినప్పుడు కొంచెం వెలుగుంది. ఇంకా తర్వాత మేము దిగే టయానికి గంగా హారతికి టైం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అలాగా స్టార్ట్ చేశారు గంగా నదిలో బోట్ షికారు. హరిశ్చంద్ర ఘాటు, అలాగా మణికర్ణిక ఘాటు అలా చూపించేసి ఒక రౌండ్ వేసేసి దించేస్తారు. గంగా హారతి ఇచ్చే టయానికి అన్ని బోట్లు ఆపేసి ఆ బోట్లల్లో కూర్చోబెట్టి కొంతమంది కూర్చొని గంగా హారతి చూస్తారు. ఇటువైపు గంగా నదిలో కూర్చొని. మేము ఎక్కిన బోట్ అది. మేము నలుగురం ఎక్కాము. ఇంకా అలాగా చూసుకుంటూ అది హరిశ్చంద్ర ఘాటు. ఆ ఘాటు దగ్గర నుంచి మళ్ళీ మణికర్ణిక ఘాటు దగ్గరికి తీసుకెళ్ళి మనం ఎక్కడైతే ఎక్కామో అక్కడే ఆపేసి దించేస్తారు. ఫ్రెండ్స్, ఇది పార్ట్ 4 వీడియో. అది ఇంకప్పటికి సూర్యుడు అస్తమించే సమయం. సూర్యుడు బగబగ అప్పుడే ఇంకా అస్తమిస్తున్నాడు. మనకి సూర్యుడు ఉన్నట్టుగా కూడా కళ్ళు జిగేల్ జిగేల్ అంటుంది. ఇంకా అలాగా ఆ బోట్లో అంతమంది కూర్చున్నారు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇది పార్ట్ 4 వీడియో. ఇంతటితో లాంగ్ వీడియోలు కంప్లీట్. మేము చూసిన ప్రదేశాలు అక్కడ 2 రోజులు ఉన్నాము. మూడో రోజుకి మళ్ళీ రిటర్న్ అయ్యాము. ఇంకా అలాగా ఆ అలలు ఇప్పుడు గంగా నది మధ్యలో ఉన్నాం మేము. బాగా అలలు అయితే వెళ్తుంటే చాలా ఫాస్ట్గా ఆ బోటుని తాగుతున్నాయి. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం నేను బోట్ ఎక్కడం. అయితే కొంత భయము ఉంది, అలాగే బోట్ ఎక్కినందుకు హ్యాపీగా ఉంది. గంగా నదిలో షికారు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
టూర్ అయితే బాగుంది ఫ్రెండ్స్. కాకపోతే ఎండలు బీభత్సంగా ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇంకా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అక్కడ గంగా హారతికి అందరూ సిద్ధమవుతున్నారు. ఆ రష్ అంతా గంగా హారతి కోసమే. ఇంకా ఏంటంటే గంగా హారతి స్టార్ట్ అవ్వకముందే అందరూ వచ్చి అక్కడ స్టెప్స్ ఉంటే ఆ స్టెప్స్ మీద కూర్చుంటారు. అదంతా ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్ ఆ టయానికి. ఇంకా మనం మణికర్ణిక ఘాటుకు వచ్చాము. శవాలని తగలబెడుతున్నారు అక్కడ. ఇంకా కొన్ని శవాలు అయితే కింద ఉన్నాయి. అవి వాటికి టోకెన్స్ అంట. ఒకటి అయిపోయాక ఒకటి అలా కాలుస్తారంట ఫ్రెండ్స్. ఇది మణికర్ణిక ఘాటు. ఆ పక్కనే విష్ణు ద్వారం ఉంది. మేము కాశీ విశ్వేశ్వర గుడికి దర్శనానికి వెళ్ళింది ఈ విష్ణు ద్వారం నుండే. ఆ ద్వారం నుండి మేము లోపలికి వెళ్ళాము దర్శనం చేసుకోవడానికి. అదంతా మేము క్యూ లైన్లో నుంచున్నాము. ఆ ప్లేస్ అంతా పెద్ద లైన్ ఉంది. ఇది ఫ్రెండ్స్ కాశీ వీడియోస్.